ఆత్మ సంబంధమైనటువంటి విత్తనము నీవు విత్తిన ఎడల ఆత్మ నుండి జీవమను పంట కోస్తావు. నీకు పరలోకము నిశ్చయముగా ప్రాప్తించును అని నేను తెలియపరచుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన క్రియలు ఏ విధముగా ఉన్నాయి? మనము మేలు చేయుట యందు విసుకక ఉండాలి. మేలు చేస్తున్నాము కాబట్టి మనము విసుకకూడదు. విసుగక ప్రార్థన చేయాలని చెప్పిన దేవుడే విసుగక మనము మేలు చేయాలని తెలియపరుచుచున్నాడు. మనము అలయక మేలు చేసితివేమి, తగిన కాలమందు నీవు జీవ ఆత్మ నుండి నిత్య జీవమనే పంటను కోస్తావు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ స్థితిలో ఉన్నావు? లోక సంబంధమైన విత్తనము విత్తి ఉన్నావు.